రాష్ట్ర వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో జిల్లా యంత్రాంగాన్ని క్షేత్రస్థాయి సిబ్బందిని అప్రమత్తం చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. ఆదివారం క్షేత్రస్థాయిలో పర్యటించి అనంతరం టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులను, సిబ్బంది అప్రమత్తం చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే బలహీనంగా ఉన్న ఏటిగట్టు కాలువల గట్లని పటిష్టం చేసేందుకు సమన్వయ శాఖ ఆధ్వర్యంలో క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ మేరకు చర్యలు తీసుకోవాలని ఆదేశించామన్నారు. అధికారులు క్షేత్రస్థాయిలో ఆ మేరకు పనులను చేపట్టడం, ఇసుక బస్తాలు వేసి గట్టును పటిష్టం చేయడం జరిగిందన్నారు. రానున్న రెండు మూడు రోజులు వర్షాలు ఎక్కువ పడే ప్రభావితంలో నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం కోరడం జరిగింది. కలెక్టర్ ప్రశాంతి సీజనల్ వ్యాధుల నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపులను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మెడికల్ క్యాంపులను నిర్వహించి ప్రజలకు తగిన వైద్య సేవలను అందించడం జరుగుతోందన్నారు. టామ్ టామ్ల ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. మండల స్థాయి అధికారులు, ప్రత్యేక అధికారులు ఆయా మండల ప్రధాన కార్యాలయాల్లో అందుబాటులో ఉంచి పరిస్థితిని సమీక్షిస్తున్నట్లు తెలిపారు.